ఒక స్త్రీకి విజయవంతమైన ఈ లోకంలో, బయట, సంఘములో, దేవుని ఎదుట ఒక విజయవంతమైన జీవితం చేయాలి అని అంటే దేవుని బిడ్డలారా, ఆవిడకు ఉండాల్సింది ఒక్కటి పరలోక కాంక్ష. జెబెదయి గారి భార్య, యాకోబు యోహానుల తల్లి, ఆ తల్లి అండి యేసయ్య దగ్గరకు వస్తుంది. ఒకసారి పరిగెత్తుకుంటూ చెప్పుద్ది కదా, యేసయ్య నాకు మంచి కోరిక ఉంది. ఏం కోరికమ్మా? ఆ తల్లి అడుగుద్ది కదా, అయ్యా రేపు పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు కుడివైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు, నా కుమారులు ఇద్దరూ నీ ప్రక్కనే ఉండాలయ్యా. ఎక్కడా? పరలోకంలో. ఆ తల్లికున్న కాంక్ష, నా బిడ్డలు పరలోక రాజ్యం చేరాలి. తర్వాత ఒకరోజు ఆ పిల్లలిద్దరు వస్తారు, యాకోబు యోహాన్లు పరిగెత్తుకుంటూ దేవుని సన్నిధికి వచ్చి యేసయ్య దగ్గరకు వచ్చి అడుగుతారు, యేసయ్య మాకు కోరిక ఉంది. ఏం కోరిక? ఇద్దరు యవ్వన పిల్లలకి ఏం కోరికలు ఉంటాయి? మంచి ఉద్యోగాలు కావాలేమో, ఇల్లు కావాలేమో. యవ్వన పిల్లలకి ఏ ఆశలు ఉంటాయి? యేసయ్య అనుకున్నాడు, ఆ దినాల్లో కేటీఎంలు లేవులే కానీ, ఎందుకనంటే వెనక గర్ల్ ఫ్రెండ్ని కూర్చోబెట్టుకుని తిరగాలి కదండి, పెళ్ళైతే కొత్త భార్యను కూర్చోబెట్టుకుని తిరగాలి కదా బండి మీద. అది ఆ యవ్వన పిల్లలకి ఆ కోరికలు ఉంటాయి, యవ్వన కాలంలో ఉండే కోరికలు అవి, మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అయ్యా పరలోకంలోకి మీరు వెళ్ళిన తర్వాత మేము కూడా వస్తాం కదా మీతో పాటు, నేనేమో కుడివైపు ఉంటానయ్యా, మా అన్నయ్య ఏమో ఎడం వైపు ఉండాలి. Praise the lord. ఆ తల్లికి ఏ ఆత్మ సంబంధమైన కోరిక ఉందో అదే ఆత్మ సంబంధమైన కోరిక ఆ పిల్లల్లో కూడా ఉంది. Praise the lord. దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో బ్రతికేది కొద్ది రోజులే కదా, కొద్ది రోజులే. 80-90 అని ఎక్స్పెక్ట్ చేయకూడదు మనం. మీరుండి ప్రార్థన చేయాలి. దైవజనుల్ని దేవుడు ప్రపంచమంతటా బలమైన సాధనాలుగా వాడుకోవాలి. Praise the Lord, praise the Lord. ఒక ఘనమైన పాత్రలుగా దైవజనులు వాడబడాలంటే మీరు బ్రతికుండాలి, మీరు కన్నీటి ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో ఉపవసించి ప్రార్థించాలి, వారిని ఘనులుగా దేవుడు ఊరేగించాలి. Praise the Lord.